రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు రైతు తోటలో ఉన్నాను. రైతు వివరాలు అయితే తెలుసుకుందాము. అన్న, మీ పేరు?
నా పేరు బాబు అండి.
ఏ ఊరు?
కృష్ణాపురం గ్రామం, కుందుర్పి మండలం.
కుందుర్పి మండలం, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా.
ఇంతకు ముందు తోట ఎట్లా ఉండేది? ఈ స్ప్రే చేసిన తర్వాత ఎట్లా ఉంది?
ఈ అకిరా స్ప్రే చేసినప్పటి నుంచి అకిరాను గ్రీన్నెస్, పక్క కొమ్మలు, రసం పీల్చే పురుగులు ఏదైనా కూడా దోమ కానీ ట్రిప్స్ కానీ మళ్ళీ ముదురు.
ఇంతకు ముందు నేను ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు హెవీ ముదురు ఉంది కదా, ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత బాగానే ఉంది.
దీన్ని కొట్టినప్పటి నుంచి ముదురు బాగా కంట్రోల్కి వచ్చింది, గ్రీన్నెస్ బాగుంది, తోట బాగా యాక్టివ్గా ఉంది ఇప్పటి నుంచి ఇప్పుడు.
అవునవునులేండి. ఎన్ని ట్యాంకులకి వేసుకున్నావు ఇది మామూలుగా?
ఇది వచ్చేసి 10 ట్యాంకులకి 2 ml డోస్తో వేసుకున్నా.
అదే 2 ml డోస్తో వేసుకున్నా. దీంతో పాటుగా ఇది ఏది షైన్ బూస్ట్ రెండు కలిపి స్ప్రే ఇచ్చిన.
షైన్ బూస్టర్, షైన్ రెండు కలిపి స్ప్రే చేసిన.
ఎన్ని ఎకరాలు సాగు చేసినారు?
1.5 ఎకరా.
1.5 ఎకరా. చూడండి, రైతులకైతే akiran spray చేసిన తర్వాత అయితే పూర్తిగా త్రిప్స్, దోమ, పచ్చి పురుగు, దాంతో పాటుగా ముదురు కూడా కంట్రోల్ అయిందని రైతు చెప్తున్నాడు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.